ఇక్కడ మేము రైతు సమస్యల మీద వస్తాం. ముఖ్యంగా మా ప్రాంత సీడిపత్తి రైతు సమస్యల మీద మేము ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే 9 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఇక్కడ రైతులు నష్టపరిహారం కొరకు పోరాటం చేస్తున్నారు. వారికి అండగా మా రైతు సంఘాలు కూడా పోరాటం చేస్తున్నాయి. ఈ క్రమంలో 9 సంవత్సరాలు గడిచినా కూడా ఈ కంపెనీలు, సీడిపత్తి కంపెనీలు రైతులకు ఇస్తామన్న నష్టపరిహారం 60 ఎకరాకి 2015 సంవత్సరంలో ఏం జరిగిందంటే అప్పుడు విత్తన లోపం వల్ల, సీడు పత్తి విత్తన లోపం వల్ల అక్కడ ఆ ప్రాంతం మొత్తం నడిగడ్డ ప్రాంత రైతులందరూ కూడా నష్టపోవడం జరిగింది.
ఏ ఇయర్లో అన్న ఇది?
సుమారు 45,000 మంది రైతులు నష్టపోయినారు. అది ఎందుకంటే విత్తన లోపం వల్ల ఆ పంటలు పండలేక కనీసము 100కి 90% రైతులు నష్టపోవడం జరిగింది. ఆ నష్టపరిహారము రైతులకు ఇవ్వాలని అప్పుడు రైతు సంఘాలు, రైతులు అంత ఉద్యమాలు చేసిన ఫలితాన అప్పుడు ప్రభుత్వము స్పందించి,
ఏ ప్రభుత్వం ఉండే అప్పుడు?
అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది.
టిఆర్ఎస్ అంటే ఏ ఇయర్ అది?
టిఆర్ఎస్ ప్రభుత్వం 2016
2016లో టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు
2016లో మేము ఉద్యమాలు చేసి సీడిపత్తి రైతులకు 60% నష్టపరిహారం కట్టేయాలని ఉద్యమం చేస్తాం.
ఏ ఎమ్మెల్యే వస్తుండన్న మీకు?
అప్పుడు మన 2016లో అరుణమ్మ గారు, అరుణమ్మ గారు అంటే కాంగ్రెస్ నుంచి ఆమె అప్పుడు ఎమ్మెల్యేగా గెలిచింది.
అన్న ఏ డిస్టిక్ వస్తుంది మీది? ఏ జిల్లా అన్న మీది?
జోగులాంబ గద్వాల జిల్లా, గద్వాల జిల్లా, గద్వాల కాన్స్టిట్యున్సీ, గద్వాల తాలూకానే.
జోగులమ్మ గద్వాల్. గద్వాల్ జిల్లా. ఓకే. ఇప్పుడు ఏ పార్టీ ఉందన్న అక్కడ ఎమ్మెల్యే?
అప్పుడు ఇప్పుడు మామూలు మన Congress party,
Congress party.
TRS party MLA Krishnamohan Reddy గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోవడం జరిగింది.
అంటే ఇప్పుడు మీకు ఎక్కడైనా అన్యాయం జరుగుతుందన్న?
ఎక్కడ అన్యాయం జరుగుతుందంటే ఇప్పుడు అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వము ఈ సీడ్ కంపెనీలు కుమ్ముక్కయ్యి రైతులు నట్టేట ముంచినాయి. అక్కడ రైతులకు అన్యాయం 100% టిఆర్ఎస్ ప్రభుత్వం ముంచింది, రైతులకు అన్యాయం జరిగింది.
అంటే ఇప్పుడు అంటారు
ఆ నష్టపరిహారం ఇవ్వనందుకు రైతులు ఇంతవరకు కూడా వాళ్ళకి కోలుకున్నది లేదు. కానీ ఇప్పుడు రైతులు పరిహారం, నష్టపరిహారం ఇవ్వాల్సింది ఎప్పుడు 2016 సంవత్సరం. ఇప్పుడు 2024 అంటే 9 సంవత్సరాలు గడిచింది. ఇప్పుడు నష్టపరిహారం ఆ 60,000కి వడ్డీతో కలిపి నష్టపరిహారం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం. 60,000 సరిపోదు, ఆ 60,000కు వడ్డీతో కలిపి లెక్క వేసి మొత్తం పరిహారం చెల్లించేయాలని మేము ప్రధాన డిమాండ్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు పరిహారం.
ఇప్పటి వరకు వడ్డీతో కలిపి చెల్లించాలని రైతులకు.
2016లోను సీడ్ ఫౌండేషన్ సీడ్ సరిగా లేక విత్తనాలు వేసిన రైతులు మొత్తం రైతులు వేసిన విత్తనాలలో ఎర్ర తెగులు వచ్చి మొత్తం పచ్చేను సర్వనాశనం అయిపోయినా సార్. అప్పుడు రైతులు ప్రజా సంఘాల వాళ్ళు పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తే అప్పుడు కమిటీ వేసింది, రైతులకు కమిటీ వేసింది. ఆ ప్రభుత్వం కమిటీ వేసి కమిటీలు ఏం చేసిందంటే 60% నష్టపరిహారం జరిగింది, 60% నష్టపరిహారం కంపెనీలు చెల్లించాలా అని కమిటీ తీర్మానం చేసింది సార్. తీర్మానం చేసిన తర్వాత వాళ్ళు ఇంతవరకు పట్టించుకోకపోతే మేము ఏం చేసామంటే రైతులు అందరు కలిసి మన లోకాయుక్త కోర్టుకు ఆశ్రయించడం. లోకాయుక్త కోర్టులో కూడా మాకు నష్టపరిహారం 60% కట్టించాలని అప్పుడు తీర్మానం వచ్చింది. అయితే 2015 నుండి 16 నుండి వచ్చింది కదా, ఇంతవరకు వాళ్ళు కంపెనీల వాళ్ళు కాలయాపన చేస్తున్నారు. ఎందుకంటే BRS పార్టీ ఉంది కదా, వాళ్ళ కంపెనీలకు వాళ్ళ బంధువులు ఉన్నందుకే ఉన్న ఇంతకుముందు సీఎం గారు బంధువులు ఉన్నందుకు దాన్ని అలాగ అంచేసుకుంటూ వస్తున్నారు. అప్పటి నుండి ఇంతవరకు కూడా మేము పోరాటం చేస్తూనే ఉన్నాము. అందులో ఏం చేస్తున్నారంటే వాళ్ళకు కావాల్సిన వాళ్ళని ఒక ఇద్దరు ముగ్గురు తీసుకొని మేము నష్టపరిహారం ఇచ్చినాం అన్నట్టు వాళ్ళతో తెలియకుండా సంతకాలు చేపించుకొని అవి వాళ్ళు కోర్టు సమర్పిస్తున్నారు సార్. అయితే మేమేం చేస్తున్నామంటే సరే ఇచ్చిన వాళ్ళని మాకు చూపించండి అన్నాము, అది చేయలేదు ఇంతవరకు. మాకు ఏమంటే ఇప్పుడు అప్పుడు ఏమైందంటే సార్, నష్టం వచ్చినప్పుడు అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసేసుకోవడం కూడా జరిగింది. ఆత్మహత్యలు కాకుండా కొంతమంది పొలాలు కూడా ఆర్గనైజర్లు లాక్కోవడం జరిగింది. అయితే
ఇప్పుడు మీరు 14, 15 నుంచి మీరు నష్టపోయిన 60,000కు వడ్డీతో సహా కట్టియాలని చెప్పేసి మీరు ఇక్కడ రావడం జరిగింది అన్న.
మాకు డిమాండ్ చేస్తున్నాం. అవును సార్.
అంటే ఇప్పుడు ఈ డిమాండ్ మీకు అప్పుడు BRS పార్టీ, టిఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు న్యాయం జరగలేదు కదా, ఇప్పుడు మీరు న్యాయం జరుగుతుంది అనుకుంటుర్రా?
అప్పుడు ప్రభుత్వం న్యాయం జరపలేదు కనుక ప్రభుత్వం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు రైతు బంధువుడిగా ఆయన పిలిపించుకుంటున్నాడు కనుక మాకు న్యాయం చేస్తాడని విశ్వాసంతోనే ఇక్కడికి వచ్చి మేము ఒక దరఖాస్తు ఇచ్చడం జరిగింది సార్.
ఈ రోజు గద్వాల నుంచి అన్నగారు రావడం జరిగింది. వీళ్లకు 2014, 15 మధ్యలో 60,000 నష్టం ఉందంట. ఆ నష్టానికి ఇప్పటి వరకు వడ్డీ కలిపి మొత్తం కలిపి ఇవ్వాలని చెప్పేసి గద్వాల నుంచి అన్నగారు మాట్లాడడం జరుగుతుంది. మరి దీనికి ఏం న్యాయమో ఏందో కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. కెమెరామ్యాన్ బాలాతో ఎంఎస్ రెడ్డి. జై హింద్.